చనిపోతాము ఒకరోజు, కానీ దేవుడు నీ ఆత్మలకు సంరక్షించే దేవుడు, నీ ఆత్మను కాపాడే దేవుడు. అనేకమైనటువంటి మందిని మరి నీకు ఆశీర్వాదకరంగా తీసుకొచ్చి నిన్ను పరలోక రాజ్యానికి వారసుడిగా చేస్తాడు. హల్లెలూయా. ఈ యొక్క శుభవార్త, ఈ యొక్క గొప్ప వర్తమానం చెప్పడానికి ఈ యొక్క Ess టీమ్ ద్వారా మరి నా యొక్క దైవజనుల ద్వారా ఈ యొక్క గ్రామం రావడం జరిగింది. అంగీకరించండి. యేసు ప్రభువుని మీ సొంత రక్షకుడిగా మీ హృదయాల్లో చేర్చుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇంతటితో వాక్యము దేవుడు దీవించును గాక. ఆమేన్.
పాపం పోవాలంటే రక్షణ కావాలంటే స్వస్థత కావాలంటే పరలోకం కావాలంటే మన యేసుక్రీస్తు మహారాజుకే, మన యేసుక్రీస్తు మహారాజుకే.
యేసుని నమ్మాలి. యేసుని నమ్మాలి. యేసుని నమ్మాలి. యేసుని నమ్మాలి. డేవిడ్ రాజు గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
నందుకు నీకు వందనాలయ్యా. అయ్యా, నీ చిత్తమై ఉన్నది కాబట్టి ఇక్కడ సువార్త ప్రకటిస్తున్నాము. ఈ సువార్త ప్రకటించుతుండగా కొన్ని ఆత్మలైనా రక్షించబడాలని మేము ఎంతో ఆశపడుతున్నాం తండ్రి. అయ్యా యేసయ్యా, ఈ గ్రామాన్ని దీవించండి. ఇక్కడ పనులు చేసేవారు ప్రతి ఒక్కరిని వారి పనిలో తోడేయండి, వారిని నడిపించమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా, ముఖ్యంగా మరి ముఖ్యంగా ఈ సువార్త ప్రకటించుతుండగా ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని నమ్ముకొని నమ్మే విధంగా మీరే వారిని ప్రేరేపించమని అడుగుతున్నాను తండ్రి. నీ స్తుతులు స్తోత్రాలు. దేవా, ఈ గ్రామాన్ని దీవించండి. ఈ పాడి పంటలను, పశువ్యాధులను అందరినీ దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుచున్నాను తండ్రి. ఆమేన్.
ఈరోజు సాయంత్రము కాలనీలో వాటర్ ట్యాంక్ దగ్గర.